Sairam Sai భక్తులందరికీ మన రమ్య మనకు సుపరిచితురాలే. గత వీడియోలో మనకి సాయి సచ్చరిత్ర మీద అద్భుతమైన సమాధానాలు చెప్పింది మన రమ్య. అలాగే ఈ వారం మన ఈ వీడియోలో రమ్య ఇచ్చే చిరు సమాధానాలు సాయి సచ్చరిత్ర మొదటి అధ్యాయంలో. హాయ్ రమ్య, ఎలా ఉన్నావు తల్లి?
బాగున్నాను.
మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ సాయిరామ్ తల్లి.
జై సాయిరామ్.
ఓకే, సరే రమ్య, మన ప్రశ్నావళి మరి ప్రారంభించుకుందామా? ఓకే, సాయి సచ్చరిత్ర మొత్తం ఎన్ని అధ్యాయాలు రమ్య?
51 అధ్యాయాలు.
ఓకే, ఈ సాయి సచ్చరిత్ర మొట్టమొదట గ్రంథం కాకుండా ఒక మాసపత్రికలో విడుదలైందనమాట. అది ఏ మాసపత్రిక?
సాయి లీలా.
ఓకే, ఈ సాయి లీలా మాసపత్రికల్లో ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు సాయి లీలలు ప్రచురింపబడ్డాయి?
1923 నుంచి 1929 దాకా.
ఓకే, మరి ఈ సాయి సచ్చరిత్ర గ్రంథం పూర్తిగా ముద్రిత కాబడ్డ సంవత్సరం తల్లి?
1930.
ఓకే, మరి మన హేమాడ్ పంతు ఏ గ్రామంలో జన్మించాడు?
ఠానేలో.
ఠానే జిల్లాలో కేల్వా మహిమనందు. ఓకే, మరి మన ఈ హేమాడ్ పంతు పూణేలో చదివాడు. ఎంతవరకు చదివాడు?
5వ తరగతి వరకు ఆంగ్ల భాషని చదివాడు.
ఆంగ్ల భాషలో చదివాడు. ఓకే, మరి ఈయన వాళ్ళ సొంత గ్రామంలోనే ఒక ఉద్యోగాన్ని చేశాడు. ఆ ఉద్యోగం ఏమిటి తల్లి?
బడి పంతులు.
ఓకే, మరి హేమాడ్ పంతుకి ఆయన యొక్క తెలివితేటలను, బుద్ధి కుశలతను చూసి ఒక ఆయన మామూలుతాదారుగా ఉద్యోగాన్ని ఇచ్చాడు. ఆయన పేరు?
Chintamani Chitnis.
Very good Ramya, చాలా చక్కగా చెప్తూ ఉన్నావు. ఇక మన హేమాడ్ పంతు ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నాడు కదా, ఆయన ఏ సంవత్సరంలో ఉద్యోగ విరమణ చేశాడు మరి?
1916లో.
ఓకే, దీనికి ముందు ఆయన 1910లో 10 సంవత్సరాల ముందర బాబా గారి దర్శనానికి వచ్చారు కదా. ఓకే, తర్వాత హేమాడ్ పంతు ఏ సంవత్సరంలో మరణించాడు?
1929.
Very good. ఈయనకి మొత్తం సంతానం ఎంతమంది రమ్య?
ఆరుగురు.
మరి ఎంతమంది లేడీస్, ఎంతమంది జెంట్స్?
1 gent, 5 girls.
Okay Ramya, చాలా చక్కగా అద్భుతంగా నీదైన పరిజ్ఞానంలో సమాధానాలను అందించావు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన ఆ విశ్వగురు మండలికి మనం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నీకు ఈ విధంగా చక్కటి విద్యని సాయి సచ్చరిత్ర మీద అవగాహన కల్పిస్తున్నటువంటి మీ తల్లిదండ్రులకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలానే చక్కగా నువ్వు మరెన్నో ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఉన్నటువంటి విశ్లేషణల్ని, ఆ యొక్క పరిజ్ఞానాన్ని తెలుసుకోవాలని చెప్పి కోరుకుంటూ జై సాయిరామ్.